అసలు అప్పుడైనా వస్తానని ఎవరన్నారు బేసిక్గా?
అదే అంటున్నాను నేను. అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక ఇమేజ్ ఈయన క్రియేట్ చేసుకుంటే, అది ఈయన పోగొట్టారు లేదా చెడగొట్టారు అనడానికి కనిపించిన లాస్ ఏంటి?
ఇప్పుడు అక్కడ వస్తానన్న వాళ్ళు ఎవరు వెళ్ళారు వెనక్కి అన్నటువంటిది కదా.
హ్మ్. అవును.
పరిశ్రమలు పల్లె ప్రాంతాల్లోకి వచ్చేటటువంటి తక్కువ, ఎస్పెషల్.
హ్మ్.
ఇప్పుడు అది రాజధానిగా మోల్డ్ అయ్యా.
హ్మ్.
మీకు వెరీ సింపుల్ లాజిక్ అండి, దీపం ఉన్నగా ఉండగానే ఇల్లు చక్కబెట్టుకొని ఉంటాము అంటారు.
హ్మ్.
అలాగే ఎక్కడైతే మంది ఉంటే మజ్జిగ పలచన అవుతుంది, అన్నీ ఉన్న చోటనే ఏమైనా వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అమరావతికి సమస్య ఏంటంటే మనం జీరో నుంచి స్టార్ట్ చేసాం.
అవును. నేనదే అంటున్నాను. జీరోలో ఉన్నప్పుడే వచ్చేస్తారా నేననేది? లేదంటే కంప్లీట్ అయిన తర్వాత రాజధాని ఏర్పాటయ్యి ఆయనన్నట్టు పోనీ సగం నగరం చూపింస్తే అప్పుడు పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు వస్తారా?
అదే కదా, గుడ్డు ముందా కోడి ముందా, చెట్టు ముందా విత్తు ముందా.
హ్మ్.
ఇప్పుడు కట్టిన తర్వాత ఏం కడితే వస్తారు నాకు అర్థం కాలే.
హ్మ్.
ఏం కడితే వస్తారు? సెక్రటరీ కట్టేశారు, అసెంబ్లీ కట్టేసేసారు, హైకోర్టు కట్టేసేసారు, రోడ్లు వేసేసారు, ఇంకేం కడితే వస్తారు?
హ్మ్. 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 ఇప్పుడు వాళ్ళు చెప్తున్నది మంత్రులు బిల్డింగ్‌లు, ఎమ్మెల్యేల క్వార్టర్స్ ఇయన్నీ.
అవి కూడా పోనీ కడితే వచ్చేస్తారా?
హ్మ్.
మంత్రుల బిల్డింగ్కి నాకేంటి సంబంధం?
అని అనుకుంటారు పారిశ్రామికవేత్తలు. అవును.
ఇప్పుడు పారిశ్రామికవేత్త రావాలా, ఒక కంపెనీ రావాలా అక్కడికి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బిట్టు ఎస్ఆర్ఎం ఇవి పెట్టారు కదా, ఎక్కడి నుంచి వెళ్తున్నారు అందులోకి స్టూడెంట్స్?
ఊ ఊర్లు తయారవ్వాలి. హ్మ్. అవును. అవును. అయి చెప్పారు. అవును. హ్మ్.
గుంటూరు నుంచి బస్సులు, విజయవాడ నుంచి బస్సులు.
అంతే. అవును.
అక్కడ ఎంతమంది ఉన్నారు లోకల్ వాళ్ళు, వాటిట్లో చదువుతున్న వాళ్ళు?
హ్మ్. హ్మ్.
అది అక్కడ లాజికల్ పాయింట్.
హ్మ్.
అది ఇప్పుడు మార్చాల్సిందే.
అక్కడ వాళ్ళందరూ ఉండాలంటే నగరాలు తయారవ్వాలి ఈయనన్నట్టు. ఊర్లు తయారవ్వాలి.
మరి అదే ఎట్లా అవుతుంది, ఎలా అవుతుంది?
హ్మ్. అంటే ఈ ఐదేళ్లలో అది తయారవ్వకుండానే jagan చేసిన నాశనమా?
ఇప్పుడు నేను ఇక్కడ దాంట్లో jagan దాన్ని డెవలప్ చేయలేదు అంటే ఈయన ప్లానింగ్ని ఆయన అమలు చేయలేదు అంతే తప్పించి ఉన్న
ఒకవేళ jagan తలుచుకునుంటే అయ్యుండేదా? పట్టించుకోలేదు. అవును. హ్మ్.